May 22వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారి ఇంటి ముందు ఒక స్త్రీ కోట్ల కట్టలతో ఇంటి ముందుకు వచ్చి నిల్చుంటుంది. ఇంటి ముందుకు రాబోతూ ఉంది. అయితే ఎవరు ఆ స్త్రీ, ఎందుకు కోట్ల కట్టలతో ఈ యొక్క కుంభరాశి వారి ఇంటి ముందుకు వచ్చి నిల్చోబోతుంది? కోట్ల శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. కట్టలు ఎందుకు ఆ స్త్రీ ఇవ్వబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో ఇక మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులనే కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుత గోచారం చాలా అనుకూలంగా ఉంది. కానీ వీరు చిన్న వయస్సు నుండి కూడా అన్ని రకాల సమస్యలను చూసి ఉంటారు. అన్ని రకాల సమస్యలను వీరు ఎదుర్కొని ఉంటారు. అలానే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, పట్టుదల, సమయస్ఫూర్తి, అలానే వీరికి ఉన్నటువంటి ధైర్యం, సాహసాలు ఇవన్నింటినీ కూడా కలిపి ఖచ్చితంగా ఒక ధైర్యవంతమైనటువంటి వ్యక్తులుగా, అలానే ఒక తెలివి కలిగినటువంటి వ్యక్తులుగా, ఒక మంచి పొజిషన్లో ఉండి అందరికీ కూడా వీరి యొక్క విజయంతో సమాధానం చెప్పేటటువంటి వ్యక్తులు. కానీ వీరికి ఇంత తెలివి ఉంది, అంత తెలివి ఉంది అని చెప్పి వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఎప్పుడు ఎక్కడా కూడా వీరు బయట పెట్టుకోరు. ఎవరైనా చూసినా వీరికి అసలు తెలివి ఉందా, వీరు మాట్లాడతారా, వీరు చాలా అమాయకులు అన్నట్లుగా ఉంటూ ఉంటారు. కానీ వారి యొక్క మనస్సులో మాత్రం ఎప్పుడూ ఉండేది ఒకే ఒక ఆలోచన, ఎలా ఎదగాలి, ఎలా ఎదిగితే ఈ సమాజంలో ఒక మంచి పేరుంటుంది, అలానే కుటుంబంలో ఒక మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది, అలానే ఏం సాధించాలి, ఎలా సాధించాలి అనేటటువంటి ఏదో ఒక తపన, ఏదో సాధించాలి, ఏదో సాధిస్తాము అనేటటువంటి ఒక తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇక అలా తపనతో వీరికి ఉన్నటువంటి పట్టుదల, తెలివితేటలు, తపనతో ఖచ్చితంగా కూడా ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఎన్ని దుష్టశక్తులు అడ్డుకున్నా కష్టం అనేది ఒక వీరు పడే కష్టానికి కష్టం కూడా భయపడుతూ ఉంటుంది. అంతటి ధైర్యవంతమైనటువంటి గట్టి పోటీని ఇచ్చి ఎన్ని సమస్యలు ఎదురైనా తట్టుకొని ధైర్యంగా నిలబడి ఒక వీరికంటూ ఒక మంచి స్థాయిని, అలానే వీరికంటూ ఒక మంచి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా సంపాదించుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇలా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, సమయస్ఫూర్తి, ధైర్య సాహసాలతో ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించి తీరుతారు. ఇక అదే క్రమంలో వీరు ఎన్నో అంటే వీరు ఎవరు, ఎలాంటి వారు అనేటటువంటి పూర్తి అంశాలపైన అవగాహన వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరు అంటే కష్టాల్లో ఉన్నప్పుడు వీరు ఏవైతే అనేక రకాల సమస్యల్లో చిక్కుకొని చేతిలో చిల్లి గవ్వ కూడా లేక, డబ్బులు లేక, అలానే ఇంట్లో మంచి గౌరవం లేక, మంచి అంటే వీరు ఎంత మంచి లక్షణాలు ఉన్నా, ఎంత కష్టపడి వీరి చుట్టూ పనిచేసి పెట్టినా సరే వీరి కష్టాన్ని కానీ వీరి యొక్క అంటే మనస్సుని కానీ ఎవ్వరూ అర్థం చేసుకోలేక, ఎవరు గుర్తించలేక, వీరికి ఉన్నటువంటి ధైర్య సాహసాలు, తెలివితేటలు ఎవరు కనిపెట్టలేక, అలానే వీరికి ఉన్న మంచితనాన్ని కూడా అలుసుగా తీసుకునేటటువంటి వ్యక్తులకి కూడా ఒక గట్టి సమాధానాన్ని తప్పకుండా వీరి విజయంతో ఇస్తారు. అంటే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఎప్పుడు కూడా బయట పెట్టుకోరు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలి అనే కాన్సెప్ట్ మాత్రమే వీరిలో ఉంటుంది. అనవసరమైన దానికి రియాక్ట్ అవ్వరు. అనవసరంగా వీరు ఎప్పుడూ కూడా మాట్లాడి వీరి యొక్క వాల్యూని తగ్గించుకోరు. వీరు అవసరాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. అలానే వీరు ఎలా, ఎక్కడ, ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి, ఏంటి అనేటటువంటి పూర్తి అవగాహనతో ఉంటారు. తద్వారా వీరికి ఉన్న తెలివితేటలను ఇతరులు అలుసుగా తీసుకుంటారు, చేతగానితనంగా తీసుకుంటారు. వీరు దేనికి పనికిరారు, వీరు అసలు తెలివి లేదు, అలానే వీరు ఏమీ మాట్లాడరు అని ఒక అంటే వీరు నిస్సహాయ స్థితిలో ఉన్నారని కూడా భావిస్తూ ఉంటారు. కానీ వారి తెలివితేటలు అనేవి ఎప్పుడు చూపిస్తారంటే ఒక మంచి విజయాన్ని సాధించిన తర్వాతే వారి యొక్క తెలివితేటలు సమాజానికి తెలుస్తూ ఉంటాయి. అప్పుడు చీకొట్టిన వారే ఇక కాళ్ళ దగ్గరికి వస్తారు. చీదరించుకున్న వారే వీరు గొప్పవాళ్ళు అని జేజేలు కొడుతూ ఉంటారు. అలాంటి ఒక స్థాయికి తప్పకుండా ఈ యొక్క రాశి వారు ఎదగటం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి గట్టి పట్టుదల అయితే ఉంటుంది, అనుకున్నది సాధించి తీరుతారు. మరి ఈ వ్యక్తుల ఇంటి ముందుకు ఏ స్త్రీ డబ్బులతో వస్తుంది అంటే గనక ఈ వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా సరే వీరిని అంటే వీరు డబ్బు ఉన్నవారైనా లేని వారైనా వీరిని ఎంతో గాఢంగా ఇష్టపడినటువంటి ఒక స్త్రీ ఖచ్చితంగా వారు ధనవంతులు అయినప్పటికీ వీరికి హోదా ఉన్నా లేకపోయినా కూడా నీ ప్రేమ చాలు అన్నట్లుగా మీకు డబ్బులతో ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఎందుకంటే మీ మంచితనం అలాంటిది. మీరు ఎవరికీ కూడా అన్యాయం అనేదే చేయరు. అందరికీ కూడా న్యాయం చేయటమే కాకుండా ఎవరైనా సమస్యల్లో ఉన్నా కూడా వెంటనే వెళ్ళి సమస్యను తీర్చటం కానీ, మీ యొక్క మంచి లక్షణాలు అందరి పట్ల మంచి గౌరవాన్ని కలిగి ఉండటం కానీ, మీ యొక్క కల్మషం లేని మనస్సు, మాటలు అనేవి ఎదుటి వ్యక్తికి నచ్చి వారు డబ్బుని కూడా లెక్క చేయకుండా మీతో జీవితమే కావాలి అన్నట్లుగా కొంతమంది వ్యక్తులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వారు డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి, అంటే ఈ యొక్క కుంభరాశి వారు డబ్బుని ఆశించరు. ఎప్పుడూ కూడా డబ్బు ముఖ్యం అనుకోరు. డబ్బు కంటే కూడా లైఫ్ ముఖ్యం. అలానే లైఫ్లో ఉండే వ్యక్తులు, వ్యక్తిత్వం అనేది ముఖ్యమని భావిస్తారే తప్ప డబ్బుకి అంతగా విలువను ఇచ్చేటటువంటి వ్యక్తులు కారు. కానీ వీరు డబ్బుకు విలువను ఇవ్వకపోయినా డబ్బే వీరి చెంతకు ఏదో ఒక రూపంలో వస్తుంది. అది ఏ రూపంలో అయినా సరే వచ్చి తీరుతుంది. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి డబ్బు అనేది అసలు పెద్ద మ్యాటరే కాదు. ఎందుకంటే వీరికి ఎప్పుడైనా ఒకే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. డబ్బు అనేది కష్టపడితే వస్తుంది. అది మేము కష్టం చేసి సంపాదించుకోగలం. మాకున్నటువంటి తెలివితేటలతో మేము ఎలాగైనా సరే కష్టం చేసి సంపాదించుకోగలం అనేటటువంటి ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఊరికనే వచ్చినవి తీసుకోవటానికి ఇష్టపడరు. కష్టం చేసిన డబ్బు మాత్రమే నాది అనేటటువంటి భావనలో ఉంటారు కుంభరాశి వ్యక్తులు. ఇక కుంభరాశి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో వీరు ఆశించకపోయినా కల్మషం లేని మనస్సుతో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ దైవమే వీరికి ఏదో ఒక రూపంలో డబ్బుని అయితే పంపిస్తుంది. దైవమే వీరికి ఖచ్చితంగా కూడా డబ్బుని ఏదో ఒక రూపంలో పంపించే అవకాశం ఉంటుంది. మరి కొంతమంది కుంభరాశి జాతకులు మాత్రం ఇలా అనుకోవచ్చు, మేమైతే చాలా కష్టాల్లో ఉన్నాము, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము, అయినప్పటికీ ఇంకా మాకు ప్రతిఫలమే లేదు, కష్టానికి తగిన ఫలం కూడా లేదు అని కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు. కానీ మీరు కష్టపడుతూ ఉన్నారు, ఆ భగవంతుడు పరీక్షిస్తూ ఉంటారు. మీ కష్టాన్ని ఏ రోజైతే ఆ భగవంతుడు మెచ్చుతారో ఆ రోజు ఖచ్చితంగా మీరు ఈరోజు కష్టపడుతున్న దానికంటే అంటే పదింతలు ఎక్కువ ప్రతిఫలాన్ని పొందే అవకాశం ఉంటుంది. పదింతల ఎక్కువ ప్రతిఫలాన్ని పొందటమే కాదు, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇక వెనక్కి తిరిగి చూడటం అనేది అస్సలు ఉండదు. ఒకసారి విజయాన్ని, ఘన విజయాన్ని సాధించారు అంటే ఇక దూసుకుపోతారు. అలాంటి గొప్ప అవకాశం వస్తుంది. కనుక మీరు అదే ధైర్యంతో, అదే పట్టుదలతో, అదే నమ్మకంతో మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ముందుకు సాగిపోండి. తప్పకుండా కూడా విజయం అనేది మీ వైపు ఉంటుంది. ఏదో ఒక రోజు మీ ఇంటి తలుపుని కూడా తడుతుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.